హాయ్ అండి, ఇదైతే సండే ఎర్లీ మార్నింగ్ నా రొటీన్. ఈ రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళే పని ఉండదు కాబట్టి కబోర్డ్లు అంతా కూడా అస్సలు బాగాలేదనమాట, ఎలా పడితే అలా ఉన్నాయి. అందుకోసమనే మొత్తం అంతా తీసి డీప్ క్లీన్ చేద్దామని రెడీ అయ్యాను. ఇంక ఉదయం లేసి టిఫిన్ లేదు ఏమీ లేదు, మొత్తం ఉదయం లెగ్గానే ఇలా డీప్ క్లీన్ అయితే చేశాను. ఇంక పిల్లలు తినడానికి ఏదో ఒకటి చేయాలి కదా, అందుకోసమనే కొంచెం అన్నం వండేసి పెరుగన్నాలు అయితే పెట్టేశాను. ఎలాగా ఎండాకాలమే కదా. ఇంక మొత్తం అంతా కూడా తుడుస్తున్నాను. కబోర్డ్లో న్యూస్ పేపర్లు వేస్తే బొద్దింకలు ఎక్కువ వస్తాయి అనేసి విన్నాను అనమాట. అందుకోసమనే గత కొన్ని రోజులుగా న్యూస్ పేపర్లు వాడడం కూడా మానేశాను. ఓన్లీ పై కబోర్డ్ లో ఒక్క దాంట్లోనే న్యూస్ పేపర్లు వేస్తాను అనమాట. మిగతావన్నీ కూడా నేను ఒక షీట్స్ అన్నవి రెడీ చేసి అవైతే వేస్తున్నాను. ఇంకా బొద్దింకలు ఎక్కువగా రాకుండా ఉండడం కోసం ఇక్కడ హిట్ యాంటీ రాక్ జెల్ అయితే యూజ్ చేస్తున్నాను నేను. మీకు ఎవరికైనా ఈ బొద్దింకలను పూర్తిగా ఎలా తరిమి కొట్టాలో తెలుసుంటే కమెంట్ లో కమెంట్ చేసేయండి. ఇక్కడ నేను షీట్స్ రెడీ చేశాను అన్నాను కదా, అవే కొన్ని రోజులుగా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు అన్ని తీసి క్లీన్ చేశాను కాబట్టి వీటిని కూడా ఒకసారి వాష్ చేసేస్తున్నాను. నేను మొత్తం అంతా కూడా మేనేజ్ చేసి ఏ విధంగా క్లీన్ చేశానో ఆల్రెడీ లాంగ్ వీడియో పెట్టాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో కింద లెఫ్ట్ సైడ్లో ప్లే బటన్ ఉంటుంది. ఆ ప్లే బటన్ మీద క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా లాంగ్ వీడియోలోకి అయితే తీసుకువెళ్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.